మీకు దమ్మంటే మైకిస్తా మైకి జగన్ చెప్పండి జగన్ గారికి చెప్పండి రెండు వేల పదికొండు పార్టీ పెట్టేప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతానే ఉన్నాడు సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారే జగన్ నెరవేరుస్తారు ఆయన మా కోసం ఉంటాడు కూడా ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు అక్క మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కాదని లేవేం అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు ఆ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటాను పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు మీ మీద మాకైతే అభిమానం ఉందక్క రాజ్యాంగ మిమ్మల్ని మేము అభిమానిస్తాం అక్క కాదని లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు ఆయన చాలక్క మీరు కూడా రండి మాతో అభిమానం కలిసి రాష్ట్రానికి అభివృద్ధి చేద్దామక్క తప్పకుండా మీరందరూ మాతో కలిసి రండి అక్క అన్నతో పాటు రండి అందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం అక్క సార్ జై జగన్ జై జగన్ అక్కడ మేడమే తీసుకోవట్లేదమ్మా ఏంటి అంటే మేడమే వద్దంటానండి అక్కడ అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లు నిలబడితే ఆ బాయ్ బాయ్ క్యాంపెయిన్ లో బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ లో నేను చెప్పిన మాట ఏమిటో తెలుసా జగనకు మోటండి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ తలను పూస్తారు ప్రత్యేక హోదాన్ని తీసుకొస్తాడు అని చెప్పిందా నేను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే పూర్తి మద్యపాన నిషేధం అవుతుంది అని ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మాట మాటిచ్చిందని నేను ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా ఈ రోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఈ రోజు మద్యం అమ్ముతున్నారు మద్యం అమ్మేది కూడా మద్యం అమ్మేది కూడా బయట బ్రాండ్లు కాదు సర్కారు ఏది అమ్ముతే అదే కొనాలి వెంట కమ్ముతే అంతకే కొనాలి ఈ నాసి రకం సరుకు తాగి ఇరవై ఐదు శాతం ఆంధ్ర రాష్ట్రంలో జనాల కిడ్నీలు లివర్లు తానే చచ్చిపోతున్నా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టలేదు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నెరవేర్చే అంటే అదో లిక్కర్ అది స్పెషల్ మద్యం షాపులో లో నెరవేర్చాడు జగన్ అన్న గారు ఇందుకే రాట్లేశారా ఇంతకే గెలిపించారా ఈరోజు బిడ్డలకు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి నేనే ప్రచారం చేసి చెప్పాను అమ్మా నువ్వు ఎల్లి చెప్పు మూడు వేల కోట్లతో ధర స్త్రీకరణ నిధి ఏర్పాటు చేస్తాము రైతులు ఎక్కడ నష్టపోతే వాళ్ళకు నిధి ఇచ్చేటట్టు వాళ్ళకు ఆ నిధి వాళ్ళకు లాభం ఇచ్చేటట్టు ఆ నిధుల నుంచి ఏర్పాటు చేస్తాము అంటే నేను వెళ్ళి